హైదరాబాద్ నగరంలో హైడ్రా కూల్చివేతలు బడుగు జీవులకు దసరా సంబరం లేకుండా చేశాయి. పండగ సీజన్ ను ప్రత్యేకంగా ఎంచుకుని హైడ్రా బుల్డోజర్లను పేదల ఇండ్లపైకి నడిపిస్తున్న తీరుతో ప్రజలు బగ్గుమంటున్నారు. దసరా పండుగ ముగిసిన మరుసటి రోజే రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి మండలం కొండాపూర్ గ్రామంలోని భిక్షపతి నగర్ సర్వే నెంబర్ 59లోని ఇండ్లను హైడ్రా భారీ పోలీసు బందోబస్తు మధ్య కూల్చివేసింది. గతంలో జిల్లా కోర్టు వీరికి అనుకూలంగా ఉత్తర్వులు ఇచ్చింది. తాజాగా ఇది ప్రభుత్వ స్థలమేనంటూ హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చిందని చెప్తూ హైడ్రా కూల్చివేతలు చేపట్టింది. అయితే తమకు కోర్టుకు వెళ్లే అవకాశమే ఇవ్వకుండా శని ఆదివారాల్లో కూల్చివేతలు చేపట్టమేంటని బాధితులు ప్రశ్నిస్తున్నారు. శని ఆదివారాల్లో కూల్చివేతలు చేపట్టొద్దంటూ హైకోర్టు గతంలో హెచ్చరించిన హైడ్రా మాత్రం పండగ రోజుల్లో కూడా పేదలను ప్రశాంతంగా ఉండనివ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక శనివారమే కూల్చివేతలు పాల్పడి వారెవ్వరూ న్యాయస్థానాలకు వెళ్లేందుకు అనుకూలమైన సమయం ఇవ్వకుండా పక్కా ప్రణాళికలతో నోటీసులు ఇవ్వకుండానే కూల్చివేతలు చేపట్టు హైడ్రా అధికారులపై మండిపడుతున్నారు. ఇందిరాగాంధీ హయాంలో కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేయించుకున్న పురుషులకు ప్రభుత్వం ఇచ్చిన భూమిని వాటిని కబ్జా చేసిన భూములు అంటూ రేవంత్ రెడ్డి లాక్కోవడం దారుణమని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. శనివారం ఉదయమే హైడ్రా అధికారులు పోలీసులతో కలిసి భిక్షపతి నగర్ కు చేరుకున్నారు. బుల్డోజర్లు, పోక్లైనర్ల సాయంతో అక్కడ ఉన్న నిర్మాణాలను వేగంగా తొలగించారు. కూల్చివేతలు జరుగుతున్న ప్రాంతానికి 2 కిలోమీటర్ల వరకు బయట వారెవరిని లోపలికి అనుమతించలేదు. ఇండ్లలో ఉన్న అందరినీ నిద్ర నుంచి లేపి మరీ బయటకు పంపించడంతో వారంతా ఏం జరుగుతున్నదో అర్థం కాక ఆందోళన చెందారు. కండ్ల ముందే ఇండ్లు కూలిపోతుంటే కన్నీరు మున్నీరుగా విలపించారు. ఇప్పటికిప్పుడు ఇండ్లు కూల్చి పొమ్మంటే ఎక్కడికి పోతామంటూ ఆవేదన వ్యక్తం చేశారు. చెప్పేదేమీ వినిపించుకోకుండా పోలీసులు, హైడ్రా సిబ్బంది బాధితులను ఇండ్లలో నుంచి తరిమికొట్టి సామాన్లు బయటపడేశారు. ఆ తర్వాత ఇండ్లను పూర్తిగా నేలమట్టం చేసి ఆ స్థలాన్ని ఆధీనంలోకి తీసుకున్నారు. మొత్తం 36 ఎకరాల స్థలంలోనే నిర్మాణాలను తొలగించి స్థలాన్ని స్వాధీనం చేసుకున్నామంటూ హైడ్రా ప్రకటించింది. కూల్చివేతల బాధితులు మాత్రం గత 60 ఏండ్లుగా ఆ భూములు తమ ఆధీనంలోనే ఉన్నాయని, తమ తాతలు తండ్రులు ఇందిరమ్మ హయాంలో కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేయించుకుంటే ఈ భూములు ఇచ్చారని, ఇందిరమ్మ ఇచ్చిన భూములను ఇందిరమ్మ రాజ్యమని చెప్పుకున్న రేవంత్ సర్కార్ గుంజుకుంటుందంటూ విమర్శించారు. తమను రోడ్డున పడేసిన రేవంత్ రెడ్డి ఏం బాగుపడతాడంటూ బాధితులు శాపనార్థాలు పెట్టారు. ఇక పండుగ పూట తమ ఇండ్లను కూల్చివేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పెద్ద పెద్ద భవనాలను వదిలి పేదల పూరి గుడిసెలు ఇండ్లను కూల్చివేయడం అన్యాయమంటూ ఆవేదన చెందారు. వరుసగా పండుగల సమయంలోనే ఇలా ఎందుకు చేస్తున్నారంటూ ప్రశ్నించారు. కేసీఆర్ హయాంలో ఎప్పుడూ ఇలా జరగలేదని బాధితులు తెలిపారు. నోరు తెరిచి అడుక్కున్న పేదల కోసం చాలా పథకాలు తీసుకొచ్చారని, పేద ప్రజలను ఏనాడూ ఇబ్బందులు పెట్టలేదని గుర్తు చేసుకున్నారు. కాంగ్రెస్ వచ్చి తమకు కష్టం తెచ్చిందంటూ విలపించారు. కేసీఆర్ పాలనలోనే చల్లగా బతికామని, మళ్లీ కేసీఆరే రావాలని బాధిత మహిళలు వేడుకున్నారు. పేద ప్రజలపై రేవంత్ రెడ్డి తన ప్రతాపం చూపుతున్నారని, బడాబాబులు చేసిన కబ్జాలు రేవంత్ రెడ్డి కనిపించవా అని ప్రశ్నించారు. కాంగ్రెస్ సర్కార్ హైడ్రా పేరుతో పేదలను రోడ్డున పడేస్తున్నదని నిప్పులు చెరిగారు.